ఒడిశా అడవుల నుండి కర్ణాటక రాష్ట్రానికి ముగ్గురు వ్యక్తులు వైల్డ్ యానిమల్స్ను టొయాటో ఫార్చునర్ కార్లు తరలిస్తుండగా ఇచ్చాపురం చెక్పోస్ట్ వద్ద కాశీబుగ్గ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు ఒడిశా నుండి బెంగళూరు తరలిస్తున్నట్లు కాశిబుగ్గ ఫారెస్ట్ రేంజ్ అధికారి తెలియజేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టుకున్న వైల్డ్ యానిమల్స్ అన్ని ఆఫ్రికా దేశానికి చెందిన బ్రీడ్గా గుర్తించినట్లు తెలిపారు ఇందులో పదిహేడు పైతాన్ స్నేక్స్ ఒక అడవి పిల్లితో పాటు ఆఫ్రికన్ అడవి తాబీలు ఉన్నట్లు చెప్పారు ఆఫ్రికా నుండి వివిధ రకాల వైల్డ్ యానిమల్స్ బ్రీడ్స్ తీసుకొచ్చి ఒడిశాలో పెంచి వివిధ రాష్ట్రాల్లో

ఒడిస్సా నుండి కర్ణాటక వెళ్తున్నటువంటి మహారాష్ట్ర హిన్వి స్టేషన్తో సిల్వర్ కలరు బేకిలోకి మనకి అవుట్ అయ్యింది దాంట్లో ఏమున్నాయని ఇది తనిఖీ చేయగా దాంట్లో ఆఫ్రికా జాతికి చెందినటువంటి ఇరవై ఒక్క జంతువులు మనం కనుగొనడం జరిగింది అందులో పదిహేడు బాల్ పైతన్ అనేసి ఆఫ్రికా జాతికి చెందిన బేబీ పైథాన్ అంటే కొండ చెరువు పిల్లలు పదిహేడు నెంబర్సు తర్వాత ఒక పెద్దది తాబేలు దాని తాలూకా అది కాకుండా వేరే చిన్నవి రెండు తాబేలు తర్వాత సెరవల్ క్యాటర్ ఆఫ్రికా జాతికి చెందింది ఒక క్యాటౌట్ మొత్తం ఇరవై ఒక నెంబర్స్ మనం సీట్ చేసింది ఎవరంటే ముద్దాయిలు మన కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు ఇదేంటంటే ఇప్పుడు నిన్న నైటు తొమ్మిది గంటల ప్రాంతంలో విద్యాపురం మన మేస్త్రి గారికి ఫిజికల్గా యానిమల్స్ని తనిఖీ కోసం ప్రొడ్యూస్ చేయడం ప్రొడ్యూస్ చేయడం జరిగింది ప్రొడ్యూస్ చేయగా యానిమల్స్ కండిషన్ బట్టి మనం ప్రొడ్యూస్ చేశాము ముందస్తుగా సార్ పర్మిషన్ తీసుకొని ఆల్రెడీ యానిమల్స్ని విశాఖపట్నం జూకి తరలించడం జరిగింది ఇప్పుడు ముద్దాయిని తీసుకొని విశాఖపట్నం కోర్టుకి తీసుకెళ్తాను అక్కడ నుండి రిమైండ్ రిమాండ్ రాసిన తర్వాత ఎక్కడికి రాస్తే అక్కడికి ముద్దాయిని జైలుకి తరలిస్తాను